Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు రాజీనామా చేసి వెళ్ళిపోతూ ఉన్నారంటే రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితులు ఏర్పడినాయి? ముఖ్యంగా డీజీ స్థాయి అధికారులు ఆరు మంది అధికారులు విఆర్ఎస్ చేసి వెళ్ళిపోవడానికి తయారు అయ్యారు అంటే అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఆల్రెడీ సిద్ధార్థ్ కౌశల్ అధికారి గారు విఆర్ఎస్ కేంద్ర ప్రభుత్వం ఆమోదించడంతో ఆయన వెళ్ళిపోయారు. ఈ ఉద్యోగం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము చేయలేమని. మరి ఈ విధంగా వీళ్ళను ప్రభుత్వ అధికారులను, ముఖ్యంగా ఇప్పుడు డీజీపీగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఆగస్టులో రిటైర్మెంట్ అవ్వాల్సి ఉంటే ఆయనకు మరలా రెండు సంవత్సరాలు ఆయన పదవిని పొడిగిస్తూ ఉండడంతో ఈ ప్రభుత్వం దానిని ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ముందు వెనక వరుసలో ఉన్నటువంటి ఆరుగురు డీజీ స్థాయి అధికారులు ఇప్పుడు విపరీతంగా, ముఖ్యంగా వారికి ఈ పదవి రాకపోయినప్పటికీ కనీసం గౌరవంగా కూడా మమ్మల్ని చూడటం లేదు, మాకు ఇచ్చిన పదవుల్లో మమ్మల్ని పనిచేసుకోనివ్వకుండా మా కింద ఉన్నటువంటి ఐజీ అధికారి స్థాయిలో చిన్న వాళ్ళకి పనులు చెప్తూ మమ్మల్ని తీవ్రంగా అవమానిస్తూ ఉన్నారు. ఇది ఎక్కడ న్యాయం? మేము ఇక్కడ పని చేయలేము. దీనికంటే లేకపోతే ఈ పార్టీలో ఇటువంటి అవమానాలు పడటం కంటే విఆర్ఎస్ తీసుకొని వెళ్ళిపోవడం మంచిదే అనే విధంగా ఇంత పెద్ద పోలీసులలో పెద్ద సంక్షోభం అనేది వచ్చిందంటే ఇది ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి అతిపెద్ద సిగ్గుచేటు. ముఖ్యంగా హోమ్ మినిస్టర్ అనిత గారు ఏం చేస్తున్నారు? పోలీసు వ్యవస్థలో ఈ విధమైనటువంటి సంక్షోభం ఏర్పడింది అంటే మరి నిజంగా అనిత గారికి తెలిసి ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నారా, లేదంటే తెలిసినా కూడా ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నారా? పోలీసులందరూ డీజీపీ మీద తిరుగుబాటు చేస్తున్నారు అంటే ఇప్పటికే రాబోయే రోజుల్లో ఏం జరుగుతూ ఉంది అనేది ప్రజలందరూ గమనించాలి. ముఖ్యంగా ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే డీజీ స్థాయి అధికారులందరినీ పక్కన పెట్టేసి డీజీపీ ఆఫీస్లో మీరు ప్రమోట్ చేయండి అనో, లేకపోతే అక్కడ ఒక రూమ్ ఇచ్చి కూర్చోండి అని చెప్పేసి వారికి విధులు నిర్వహించకుండా, లేకపోతే వారికి ఏం పని చేయాలో చెప్పకుండా వారందరినీ అక్కడ కూర్చోబెట్టి వారికంటే దిగువ స్థాయిలో ఉన్నటువంటి ఐజీ అధికారులు, ఐజీ స్థాయి అధికారులను తీసుకెళ్లి వారికి పనులు అప్పగిస్తూ రాష్ట్రంలో మాదే ఆధిపత్యం ఉండే విధంగా డీజీపీ ప్రయత్నిస్తానని చెప్పేసి ఇప్పుడు ప్రభుత్వ అధికారులు, డీజీ స్థాయి ఐపీఎస్, ఐఏఎస్ అధికారులందరూ పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తూ ప్రభుత్వానికి తెలియకుండా సీక్రెట్ సమావేశాలు జరుపుతున్నారంటే అసలు ఏం జరుగుతూ ఉంది? ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల్లో ఏం జరుగుతూ ఉంది? వీళ్ళందరూ ప్రభుత్వానికి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ ప్రభుత్వానికి ఎదురు తిరుగుతారా, లేదంటే రాజీనామా చేసి వెళ్ళిపోతారని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున రాష్ట్రంలో సోషల్ మీడియాలో విపరీతంగా వార్తలు వస్తున్నారు. ఏది ఏమైనా ప్రభుత్వానికి ఇది మంచిది కాదు అని చెప్పేసి మేధావులు.